సంతాన ప్రాప్తి కోసం mantram: ఓం క్లీం శ్రీం హ్రీం ఓం ఓం భూర్భవః స్వః ఓం దేవకీసుత గోవింద వాసుదేవా జగత్పతే దేహి మే తనయం కృష్ణ త్వామహం శరణం గత. ఓం ఓం స్వః భువః భూళి జీం హ్రీం శ్రీం త్వీం ఓం. పిల్లలు లేని వారికి, పిల్లలు పుట్టి చనిపోతున్న వారికి ఈ మంత్రం దివ్యమైనది. భార్య గాని భర్త గాని ఈ మంత్రం జపించవచ్చు. కృష్ణుని చిత్రపటం ముందు కూర్చొని దీపారాధన చేసి ఈ మంత్రం జపించాలి. ఈ మంత్రం జపించడం మొదలుపెట్టిన తర్వాత పన్నెండు నెలలలో సంతాన ప్రాప్తి కలుగును. రోజు ఎన్నిసార్లైనా చదవవచ్చు. నియమమంటూ ఏమీ లేదు.